ఈ నెల 26న గంగపట్నం గ్రామం నుంచి డేవిస్పేట వరకు జనసేన పాదయాత్ర పల్లెనిద్ర ప్రారంభోత్సవం జరుగుతుందని జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ యువత అధ్యక్షుడు గుడి హరికుమార్ రెడ్డి తెలిపారు. ఈ పాదయాత్రలో ప్రజలందరికీ ఓట్ బ్యాంక్ గురించి తెలియజేసి ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు ఈ పాదయాత్ర చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాధవరెడ్డి, మారుతిరెడ్డి, సంసుర వెంకీ పాల్గొన్నారు.
మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు నెల్లూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ఈ పాదయాత్ర అనేది చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కోవూరు నియోజకవర్గంలో మొదటగా ఇందుకూరుపేటతో స్టార్ట్ చేసి 5 మండలాలు పాదయాత్ర పల్లెనిద్ర అనే ప్రోగ్రాంకి రేపు 26వ తేదీ శ్రీకారం చుట్టబోతున్నాము. ముందుగా నిన్నటి రోజున శ్రీ కొణిదెల నాగబాబు గారు, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ కొణిదెల నాగబాబు గారి చేతుల మీదుగా పోస్టర్ అనేది ఆవిష్కరించడం కూడా జరిగింది. అలాగే శ్రీ నాదెండ్ల మనోహర్, పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారిని కూడా కలిసి విషయం చెప్పడం జరిగింది. అలాగే శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు, అంటే మన జాతీయ మీడియా అధికార ప్రతినిధి జనసేన పార్టీ సార్ గారి ఆశీస్సులతో ఈ ప్రోగ్రాంని చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి నెల్లూరు జిల్లాలోని 10 నియోజకవర్గాల నాయకులు వస్తున్నారు. అలాగే కోవూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల అధ్యక్షులు, కార్యకర్తలు, కమిటీ సభ్యులు మరియు వీర మహిళలు అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే 26వ తేదీ ఉదయం 10 గంటలకి ఇందుకూరుపేట మండలంలోని డేవిస్పేట పెట్రోల్ బంక్ సెంటర్ దగ్గర ర్యాలీగా అందరూ కూడా మాతో పాటు ర్యాలీగా తరలి వచ్చి ప్రజలందరిలో కూడా ఓటు విలువ గురించి, ఓటు ఉన్నది అమ్ముకోవడానికి కాదు కేవలం నమ్మకానికే అనే ముఖ్య ఉద్దేశాన్ని జనాల్లోకి బలంగా తీసుకెళ్లి రాబోయే రోజుల్లో ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి అనే ఉద్దేశంతో దీన్ని చేయడం జరుగుతుంది. దీని ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలాగంటే 26వ తేదీ యాగల సెంటర్ దగ్గర నుంచి పాదయాత్రగా మొదలయ్యి జగదేపేట వరకు వచ్చి మధ్యాహ్నం 1 గంటకు అక్కడ భోజనం చేసుకుని అక్కడ నుంచి ఒక గంట 1 అవర్ బ్రేక్ తీసుకొని లేగూరు మీదుగా పున్నూరు, పున్నూరు మీదుగా రావూరు వచ్చి సాయంత్రం 7 గంటలకు అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్యలన్నిటి కూడా తెలుసుకుని అక్కడే రాత్రి ఎస్సీ కాలనీలో అక్కడే పడుకొని మళ్ళీ ఉదయం లేచి 8 గంటల ప్రోగ్రాం స్టార్ట్ చేసుకొని ఆలోచించండి. రాజ్యాధికారం పొంది రాజులు అవుతారో, రాయితీలు పొంది బానిసలు అవుతారో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి సరైన నిర్ణయం సరైన సమయంలో తీసుకోవాలని చెప్పి ఈరోజు ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.